ఆంధ్రప్రదేశ్లో రాబోయే ఎన్నికల కురుక్షేత్రానికి అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే ఎన్నికల శంఖారావం పూరించేశారు. అటు విపక్షాలు ఒకరి మీద ఒకరు ఎత్తులు పొత్తులు నానా కష్టాలు పడుతూ ఉంటే వాళ్ళు ఇంకా ఎన్నికలకు సమాయత్తం కాకముందే ఇటు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నిక ప్రణాళికలను ఎన్నికల ప్రణాళికను మొత్తం కూడా పూర్తి చేసేసి జనంలోకి వెళ్తూ ఉన్నారు. సిద్ధం సభల పేరుతో వాళ్ళ క్యాడర్ను ఎన్నికలకు సిద్ధం చేసుకుంటూనే ప్రజలకు కూడా దేని ప్రాతిపదికన ఓట్లు వేయాలి అని చెప్పి, నా పాలన నచ్చితేనే ఓటేయండి అని చెప్పి తన పాలన మీద రెఫరెండం రెఫరెండం పెడుతూ ఎన్నికలు ఎదుర్కోబోతున్నారు. జగన్ గారి లాగా ఇంత ధైర్యం చేయాలి అంటే ఖచ్చితంగా కనుక చాలా దమ్ముండాలి. నచ్చితేనే ఓటేయండి అని చెప్పి వెళ్ళాలి అంటే. ఈ క్రమంలో నెక్స్ట్ ఎన్నికలకు సంబంధించి ఒక కీలకమైన ఘట్టానికి జగన్మోహన్ రెడ్డి గారు చేరుకుంటున్నారు. అదే రేపు జరగబోయే సిద్ధం సిద్ధం సభలో ఎన్నికల మేనిఫెస్టోను ప్రకటించబోతూ ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మేనిఫెస్టో ప్రజలకు హామీ ఇచ్చారో ఆ మేనిఫెస్టో కరోనా లాంటి మహమ్మారి అంత తీవ్రంగా హిట్ చేసినా కూడా ఎక్కడా ఒక అడుగు వెనక్కి వేయకుండా మేనిఫెస్టోలోని అన్ని అంశాలను సక్సెస్ఫుల్గా సక్సెస్ఫుల్గా ఎగ్జిక్యూట్ చేశారు. ఆ మేనిఫెస్టో పట్టుకొని ప్రతి ఇంటి దగ్గరకు వెళ్ళి మేమేం మాట ఇచ్చాం, మీకు ఏం చేశామని చెప్పి ప్రజలకే వివరించారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు తన క్రెడిబిలిటీని, విశ్వసనీయతని చాలా ఎక్కువ పెంచుకున్నారు. అండ్ జగన్ మాటిస్తే డెఫినెట్లీ మాట మీద నిలబడతాడు అనే నమ్మకాన్ని అయితే జనంలో బాగా పెంపొందించడంలో వైసీపీ అధినేత అయితే డెఫినెట్లీ సఫలీకృతమయ్యారు. సో నెక్స్ట్ ఎన్నికలకు సంబంధించి వైసీపీ ఏదైనా మేనిఫెస్టో ప్రకటించినా జగన్ చెప్పాడంటే చేస్తాడంతే అని జనం కూడా నమ్ముతారు. అండ్ జగన్ మేనిఫెస్టో జనంలో కూడా చాలా ఈజీగా వెళ్తుంది. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో ఏమేం మెన్షన్ చేయబోతున్నారు అన్నది చాలా ఆసక్తికరం. రకరకాల ప్రచారాలు వస్తూ ఉన్నాయి. అది చేస్తాడు, ఇది చేస్తాడు, రైతు రుణమాఫీ అని మరొకటని, మరి ఏమేం పొందుపరుస్తారో తెలియట్లేదు. కానీ డెఫినెట్లీ పెన్షన్ అయితే నాలుగు వేల రూపాయలకు పెంచుకుంటూ వెళ్ళడం, అమ్మఒడి ఇప్పుడు ఒకరే పిల్లలకి ఇస్తూ ఉన్నారు, ఇద్దరున్నా కూడా ఇద్దరు పిల్లల వరకు కూడా దాన్ని పెంచే ఆలోచన చేస్తూ ఉన్నట్లుగా అయితే సమాచారం. ఇది ఫిక్స్ అని చెప్తలేము, మంచి ఆప్షనే కావచ్చు.
ఆ విధంగా చేయడం అంటే రైతు రుణమాఫీ అని అంటూ ఉన్నారు కానీ బట్ దాని బదులు రైతు భరోసాను ఇరవై వేల రూపాయల వరకు పెంచే ప్రపోజల్ ఉంది అని చెప్పి అంటూ ఉన్నారు. అండ్ మహిళలకు ఏమైనా కనుక ఉచిత బస్ సౌకర్యం సీనియర్ సిటిజన్లకు, సీనియర్ సిటిజన్స్కి ప్లస్ మహిళలకు ఈ అంశాన్ని కూడా పరిశీలిస్తున్నారని చెప్పి అంటూ ఉన్నారు. మరి ఏమేం వరాలు, ఎన్నికల వరాలు జగన్ కురిపిస్తాడు అని ప్రజలు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే జగన్ హామీ ఇచ్చాడు అంటే చేస్తాడు అని. అని కొన్ని రోజుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థిక శాఖ అధికారులతో కూడా సమావేశమై ఏ హామీ ఇస్తే ఎంత బర్డెన్ పడుతుంది, ఫినాన్షియల్గా ఎంతటి భారం అవుతుంది, ఈ అన్ని విషయాలను చర్చించారు. బట్ ఒకటైతే ఫ్యాక్ట్, జగన్ ఏమేం వరాలు ఇవ్వబోతున్నాడు, ఎన్నికల మేనిఫెస్టోలో ఏమేం పొందుపరచబోతున్నాడు అనేది చాలా కీలకమైన వ్యక్తులకు కూడా తెలియదు. ఈ రేపు జరగబోయే బహిరంగ సభ వేదిక మీద నుండి జగన్ మేనిఫెస్టో ప్రకటించినప్పుడే ఏమేమి ఉండేది అందరికీ తెలిసే అవకాశం ఉంది. బట్ అందరూ కూడా ఈ కీలకమైన ఘట్టం కోసమైతే ఖచ్చితంగా ఎదురు చూస్తూ ఉన్నారు.